Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలంలో అనుమతి లేని విత్తనాలను విక్రయించిన ఐదుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. మంగళవారం బెండలపాడు గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పోలీసులు దాడులు నిర్వహించి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువైన విత్తనాలు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వారిలో సుజాత నగర్కు చెందిన శివనాగు, సాయి దుర్గాప్రసాద్, యోగినాథ్, బెండలపాడు గ్రామానికి చెందిన అన్వేష్, వీరభద్రం ఉన్నారు. వారి వద్ద నుంచి ఒకటి నూట ఐదు పత్తి విత్తనాల ప్యాకెట్లు, ఇరవై ఐదు మిరప విత్తనాల ప్యాకెట్లు స్వాధీనం చేశారు. రైతు ఏవో వినయ్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్లు జూలూరుపాడు సీఐ ఇంద్రసేనారెడ్డి విలేకరుల సమావేశంలో తెలిపారు. విత్తనాల నమూనాలను పరీక్షలకు పంపించామని, అవి నకిలీగా తేలితే నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రామాల్లో అనుమతి లేని విత్తనాల విక్రయంపై సమాచారం ఉంటే పోలీసులకు తెలియజేయాలని ప్రజలను కోరారు. ఈ సమావేశంలో S I Sriramakrishna, head constable Adinarayana తదితరులు పాల్గొన్నారు.
పదహారు ఆరు ఇరవై ఇరవై ఐదు మన బెండాలపాడు గ్రామ శివారు ప్రాంతంలో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ను ఏవో గారికి షేర్ చేయగా, ఏవో గారు ఆ స్పాట్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెహికల్లో తనిఖీ చేయగా, ఆ వెహికల్లో మనకు మిర్చి విత్తనాలు, అదేవిధంగా కాటన్కి సంబంధించినటువంటి విత్తనాలు, అది జ్యూరిడిక్షన్ దాటి ఎటువంటి బిల్లు లేకుండా జ్యూరిడిక్షన్ దాటి ఇక్కడ వచ్చేసి మన బెండాలపాడు రైతులకు అమ్మకం అంటే అమ్మకం కోసం మన బెండాలపాడుకు చెందినటువంటి ఇద్దరు, అందులో కారం అన్వేష్ మరియు ఏనిక వీరభద్రం అనే వ్యక్తుల యొక్క పిలుపు మేరకు అధిక లాభార్జన కోసం కొంత లాభం వీళ్ళు కూడా షేర్ చేసుకుంటూ మన సుజాత నగర్కి చెందినటువంటి హేమంత్ సీడ్స్కి సంబంధించినటువంటి ముఖ్య శివనాయక్ మరియు మన మహాగంగాకు సంబంధించినటువంటి అతను భానోత్ సాయి దుర్గా ప్రసాద్, వీరికి మన భానోత్ భూక్య యోగినంద్ అనేటువంటి ఆ వ్యక్తిని వీళ్ళు ముగ్గురు కూడా కలిసి, వీళ్ళందరూ ఐదుగురు కలిసి ఒక ఒక సమావేశంగా ఏర్పడి వీళ్ళందరూ కలిసి ఈ మన రైతులకు ఈ సీజన్లో విత్తనాల యొక్క ప్రాముఖ్యత, విత్తనాలు అవసరం కాబట్టి ఆ విత్తనాలను వివిధ కంపెనీలకు చెందినటువంటి విత్తనాలను వీళ్ళు సీడ్ షాప్లో అమ్మాల్సినటువంటి విత్తనాలను వీళ్ళు డైరెక్ట్ విలేజ్కి వచ్చేసి అమ్మడం జరుగుతుంది. ఇట్టి ఇన్ఫర్మేషన్ మనం ఈఓ గారు పంచనామా నిర్వహించి మనకు పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ ఆధారంగా మనం ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని దీని మీద దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకు నూట ఐదు కాటన్ ప్యాకెట్స్, వివిధ కంపెనీలకు చెందినటువంటి నూట ఐదు cotton packets, each one packet తొమ్మిది వందల రూపాయలు చొప్పున తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా మిర్చి ప్యాకెట్లు మొత్తం ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వెయ్యి ఆ, ఒక వెయ్యి ఇరవై ఐదు ప్యాకెట్లు. ఆ, వీటి యొక్క వాల్యూ పదకొండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. మొత్తం వచ్చేసి మనకు పన్నెండు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఆ, విలువ కలిగినటువంటి విత్తనాలను ఆ, సీజ్ చేయడం జరిగింది. ఏవో గారు సీజ్ చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ముద్దాయిని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ, వీరిని తదుపరి లీగల్గా వీరిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.